జై శ్రీమన్నారాయణ. ఈరోజు యాదాద్రి పుణ్యక్షేత్రంలో శ్రీనిలయ నక్షత్ర వృక్షశాలలో ఉన్నాం. ఈరోజు చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రంకి సంబంధించిన మారేడు వృక్షాన్ని మేము సందర్శిస్తున్నాం. చిత్తా నక్షత్రం పే పో రా రి అనే అక్షరాలతో కూడుకున్నది. మీలో ఎవరికి మొదటి అక్షరం ఈ అక్షరాలు ఉంటే వారిది చిత్తా నక్షత్రం. ఇది కన్యారాశి, తులారాశి సంబంధించింది. ఈ నక్షత్రానికి మారేడు వృక్షం. దీనినే బిల్వ వృక్షం అంటారు. నవరత్నాల్లో ఈ నక్షత్రం వారు పగడం ధరించాలి. ఇది మారేడు వృక్షం. ఈ వృక్షాన్ని అందరూ కూడా దర్శించి తరించండి. జై శ్రీమన్నారాయణ.